విశ్వామిత్రుడితో కలిసి శ్రీరాముడు లక్ష్మణుడు కూడా ఆయనని వెంబడిస్తూ వెళుతున్నారు. అలా వారు ఒక కోసు దూరం వెళ్ళేసరికి సరయూ నది దక్షిణపు గట్టు వచ్చింది. అక్కడికి వెళ్ళగానే విశ్వామిత్రుడు శ్రీరాముడితో ఇలా అన్నాడు, నాయనా రామ, నువ్వు వెళ్ళి ఆచమనం చేసుకొనిరా, నీకు బల అతిబల విద్యలు నేర్పిస్తాను అని. ఆ బల అతిబల విద్యలు నేర్చుకోవటం వల్ల ఎలాంటి జబ్బు అలసట రాదు, నీకంటే అందగాడు ఇంకెవ్వరూ ఉండరు, నీకు నేర్పరితనం వస్తుంది, ఆకలి దప్పులు కూడా ఉండవు, కాబట్టి వెంటనే ఆచమనం చేసిరా అని చెప్పాడు. శ్రీరాముడు ఆనందంతో వెంటనే అనుష్ఠానం చేసుకుని వచ్చి విశ్వామిత్రుడి దగ్గర బల అతిబల విద్యలు నేర్చుకున్నాడు. ఇక సరయూ నది దగ్గరే ఆ రోజు వారంతా విశ్రాంతి తీసుకున్నారు. మరుసటి రోజు వీళ్ళందరూ కలిసి సరయూ నది గంగలో కలిసే ప్రదేశానికి వెళ్ళారు. అక్కడ ఒక ఆశ్రమం ఉంది. ఒకప్పుడు ఆ ప్రదేశంలో శివుడు తపస్సులో నిమగ్నమై ఉంటే ఆ తపస్సుని భంగం చేయటానికి మన్మధుడు వచ్చాడు. కానీ అప్పుడు శివుడు మూడో కన్ను తెరిచేసరికి అక్కడికక్కడే మన్మధుడు భస్మం అయిపోయాడు. ఆ ప్రదేశంలో మన్మధుడు అంగం కోల్పోయాడు, అంటే శరీరాన్ని కోల్పోయాడు. కాబట్టి ఆ ప్రదేశానికి అంగదేశం అనే పేరు వచ్చింది. ఈ విషయాలన్నీ కూడా విశ్వామిత్రుడు శ్రీరాముడికి లక్ష్మణుడికి తెలియచేశాడు.